Wow, what a catch! I P L first match లోనే సూపర్ క్యాచ్ అందుకున్నాడు అజింక్య రహానే. అవును ఫ్రెండ్స్, కింగ్ Kohli కొట్టిన భారీ షాట్ ని బౌండరీ లైన్ దగ్గరున్న అజింక్య రహానే కళ్ళు చెదిరే రీతిలో అందుకున్నాడు. బట్ కంట్రోల్ తప్పి బౌండరీ లైన్ టచ్ అవ్వడానికి ముందు బంతిని ముస్తఫిజుర్ రెహమాన్ వైపు విసిరాడు. దాన్ని చాలా ఈజీగా అందుకున్నాడు రెహమాన్. ఇలా సూపర్ బ్యాటింగ్ చేస్తున్న కింగ్ Kohliని పెవిలియన్ కి పంపాడు. ఇక విరాట్ ఈ మ్యాచ్ లో ఆరు పరుగులు పూర్తి చేసుకోగానే టీ ట్వంటీ ఫార్మాట్ లో పన్నెండు వేల పరుగులు పూర్తి చేసుకున్న ఫస్ట్ ఇండియన్ క్రికెటర్ గా రికార్డ్ క్రియేట్ చేశాడు. చెన్నైతో జరిగిన మ్యాచ్ లో విరాట్ ఓ భారీ సిక్స్ కూడా బాదాడు. మొత్తంగా ఇరవై ఒక్క పరుగులు చేసి మంచి ఊపందుకుంటున్న టైంలో అజింక్య రహానే పట్టిన ఎక్సలెంట్ క్యాచ్ కి వెనుదిరగాల్సి వచ్చింది. రహానే పట్టిన క్యాచ్ మిమ్మల్ని కూడా ఇంప్రెస్ చేసిందా? కామెంట్ చేయండి. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. IPL లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.